హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక సూపర్ టేస్టీ Mughlai egg కర్రీని చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. డిఫరెంట్ ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని చపాతీలోకైనా, రోటీలోకైనా, బిర్యానీ, వైట్ రైస్ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా సింపుల్ వేలో టేస్టీగా ఈ ఎగ్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఎగ్స్ను ఫ్రై చేసుకోవడం కోసం ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం వేసి కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందు మనం ఉడికించి పెట్టుకున్న ఒక 6 ఎగ్స్ని వేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఎగ్స్ పై లేయర్ అనేది క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం బట్టి ఉప్పు కారం ఎగ్గుకు పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ని ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాక ఈ కర్రల్లోకి వేగిన తర్వాత ఇప్పుడు ప్యాన్ పక్కన పెట్టేసి ఇప్పుడు మరో ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసి అలాగే ఒక 10 లేదా 12 వరకు పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవాలి. మనం ఈ కూరలో కారం వేయట్లేం కాబట్టి మనం తినే స్పైసెస్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు వేసి అలాగే పొట్టు తీసి పెట్టుకున్న ఒక 10-12 వరకు వెల్లుల్లిపాయలు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పులు వేసుకోవాలి. అంటే ఒక 10-15 వరకు జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక పిరికడంత కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. లాస్ట్లో కొంచెం పుదీనా వేసుకోండి. ఈ కర్రీలోకి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా ఫ్రై కావాల్సిన అవసరం లేదండి. ఈ ఉల్లిపాయల్ని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ఉల్లిపాయలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మనం గ్రైండ్ చేసేటప్పుడు ఈ పేస్ట్ మెత్తగా అవ్వకపోతే లైట్గా కొన్ని నీళ్ళను వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 3 లేదా ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, ఒక 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకును తుంచి వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి పేస్ట్ను మొత్తం వేసేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసి ఇప్పుడు టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న పచ్చిమిర్చికి కారం సరిపోలేదనుకుంటే ఈ టైంలోనే కొంచెం కారం వేసుకోండి. సో ఇప్పుడు ఇలా కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి.
2 నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడాను నీళ్ళని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు నీళ్ళని తీసుకుంటున్నా. గ్రేవీ పల్చగా ఉండొద్దు, అలా అని గట్టిగా ఉండొద్దు. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకున్నామంటే మనకు కూర రెడీ అయ్యేసరికి మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. ఒకసారి ఈ టైంలోనే సాల్ట్ని చెక్ చేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ముందు మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకోండి. దీనివల్ల మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. ఇది వేసుకోవడం బట్టి క్రీమీ టెక్చర్తో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో జస్ట్ అలా ఒక్క నిమిషం పాటు కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు కావాలి అనుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకోండి. సో మనకి సూపర్ టేస్టీ కర్రీ రెడీ అయింది. ఈ కర్రీని చపాతీలోకైనా, పుల్కాలోకైనా, జీరా రైస్ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చాలా రుచిగా మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్తో చాలా బాగుంటుంది. పచ్చికారంతో ఈ మొగ్లాయ్ ఎగ్ కర్రీని తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఒక చిన్న కామెంట్ చేయండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.